పోలీసులతో ప్రతిపక్షాల అణిచివేత అప్రజాస్వామికం అంటూ బీఆర్ఎస్ నేతల అరెస్టుపై harish rao ట్వీట్ చేశారు. నిన్న భువనగిరిలో భువనగిరి బీఆర్ఎస్ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసినటువంటి అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తా ఉన్నారు. నల్గొండ జిల్లాలోనే కాకుండా హైదరాబాద్ నగరంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అక్రమమైనటువంటి కేసులు బనాయిస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఇది అప్రజాస్వామికం అంటూ harish rao ట్వీట్ చేసినటువంటి వార్తను చూడవచ్చు. ప్రభుత్వ పోలీస్ బలాన్ని ఉపయోగించి ప్రతిపక్షాలను అణచివేయడం అప్రజాస్వామికమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao విమర్శించారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడులు నిరసిస్తూ జిల్లా కేంద్రంలో ఇవాళ బీఆర్ఎస్ ధర్నాకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఉదయం నుంచి పోలీసులు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కార్యకర్తలను అదుపులోకి తీసుకుంటున్నారు. అయితే అక్రమ అరెస్టులను నిరసిస్తూ harish rao ఎక్స్ వేదికగా స్పందించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా సహా హైదరాబాద్ లో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, గృహ నిర్బంధం చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. వారిని వెంటనే విడుదల చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇవాళ సాయంత్రము బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నాను నిర్వహించడం జరిగింది జిల్లా కేంద్రంలో. ఇక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడిని చేసినటువంటి దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక తీవ్రమైనటువంటి ఆందోళనకు సిద్ధమైంది. ఆందోళన చేస్తున్నటువంటి వారిపై అక్రమ కేసులు బనాయిస్తూ దాడి చేసింది తమ కార్యాలయం పైన, అదేవిధంగా తమ పైనే తమ కార్యకర్తలపైనే కేసులు బనాయిస్తా ఉన్నారు పోలీసులు అంటూ harish rao మండిపడుతున్నటువంటి పరిస్థితిని మనము చూడొచ్చు. బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఉత్తేజపరచడానికి జిల్లా కేంద్రంలో ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది.